Welcome to R9 news. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని పెట్రోల్ బంక్ ఎదురుగా శుక్రవారం నూతనంగా మేఘన గ్యాస్ ఏజెన్సీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేఘన గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు ఆకుల శ్రీనివాసులు మాట్లాడుతూ, మన వద్ద సరసమైన ధరకే గ్యాస్ సిలిండర్లను అందజేస్తామని, 24 గంటలు అందుబాటులో ఉంటామని వారి సందర్భంగా తెలియజేశారు. లియో గ్యాస్ సౌజన్యంతో మేఘన గ్యాస్ ఏజెన్సీని ప్రారంభించామని, ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని వారి సందర్భంగా తెలియజేశారు. ముందుగా మేఘన గ్యాస్ ఏజెన్సీలో ప్రత్యేక పూజలు చేసి నూతన గ్యాస్ ఏజెన్సీని ప్రారంభించారు. ఈ సందర్భంగా లియో గ్యాస్ ఏజెన్సీ అలాగే మేఘన గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు ఆకుల శ్రీనివాసులు మాట్లాడుతూ,
నమస్కారం. గుత్తి పట్టణ ప్రాంత ప్రజలకు మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు కొత్తగా లియో గ్యాస్ అనేటువంటిది ఒకటి గ్యాస్, ఎల్పిజి గ్యాస్ అంటే ఇళ్ళకి, హోటళ్ళకి, అన్ని శుభకార్యాలకి ఈరోజు నేను కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఇది కానీ లియో గ్యాస్ అంటే భారత్ gas, Indian gas, HP gas ఏ విధంగా ఉందో అదే విధంగా ఇది లియో గ్యాస్. ఇది వచ్చేసి ప్రైవేట్ సంస్థ. ఆ ఇండియన్ గ్యాస్, HP gas, Bharat gas అనేటివి ఇది సబ్సిడీ ఉంటుంది. దీనికి యాక్చువల్గా దీనితో టైఅప్ లేదు కాబట్టి ప్రస్తుతానికి సబ్సిడీ లేదు. దీంట్లో వచ్చేసి 12 కేజీల సిలిండరు, 17 కేజీల సిలిండరు, 14 కేజీలు, 19 కేజీ సిలిండర్లు ఉంటాయి. ప్రస్తుతానికి 12 కేజీలు, 17 కేజీలు రెడీగా అందుబాటులో ఉన్నాయి. 12 కేజీల సిలిండర్ వచ్చేసి మీకు ఓన్లీ సిలిండర్ అంటే సిలిండరు ప్లస్ గ్యాస్ రెండు కలిపితే మీకు వచ్చేసి ₹2,850. మీకు స్టవ్తో కలిపితే 3,900. అదేవిధంగా 17 కేజీలు అంటే కమర్షియల్ సిలిండర్ వచ్చేసి ₹1,550. దీన్ని ఫుల్తో వచ్చేసి ₹3,680. అంటే గ్యాస్, సారీ, సిలిండరు ప్లస్ full. దీని తర్వాత స్టవ్తో కలిపితే 4,800 రూపాయలు పడుతుంది కమర్షియల్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏమవుతుందంటే ఈ సిలిండర్లకి రెగ్యులేటర్లు కానీ అన్నిటికీ మన దగ్గర దొరుకుతాయి అవైలబుల్. స్టవ్లు, రెగ్యులేటర్లు దీనికి సంబంధించినవి. అంటే గవర్నమెంట్ ఈ రెగ్యులేటర్కి దీనికి కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. ఆ రెగ్యులేటర్ మన దగ్గర ఉంటుంది.
ఈ
అవకాశాన్ని.
మీకు గుత్తి పట్టణ ప్రాంత ప్రజలకు మరి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. నాకు మీరందరూ ప్రజలందరూ సహకారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.